యేసు రక్తమే జయం. పరిచర్య ప్రైజ్ the lord. October 26వ తేదీ 2025. ఈరోజు దేవుని వాక్యము: పాపాత్ములు 100 మార్లు దుష్కార్యము చేసి దీర్ఘాయుష్మంతులైనను దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగా నుందురు. ప్రసంగి 8వ అధ్యాయం 12వ వాక్యము. అవును క్రీస్తునందు ప్రియులారా, పాపం చేసేవారు అన్ని విధములైన లోక ఆశీర్వాదములతో సంతోషంగా ఉన్నప్పటికీ అది శాశ్వతం కాదు. ఈ లోకాశ, ధనాశ, నేత్రాశ అన్నీ వృధానే. పాపాత్ములు 100 మార్లు తప్పు చేసినను దేవుడు అన్నిటినీ చూస్తూనే ఉన్నాడు. ఆయన అన్నిటినీ గమనిస్తూనే ఉన్నాడు. ఆయన తగిన సమయమందు వారి వారి క్రియకు తగిన ప్రతిఫలమిచ్చును. పాపము వలన వచ్చు జీతము మరణము. అటువంటి వారిని నరకంలో త్రోయబడుదురు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన నిన్నే హెచ్చరిస్తున్నాడు. జాగ్రత్త. ఆయన యందు భయభక్తులు కలిగిన వారు ఏ కొదవయు ఆయన పెట్టడు. ఆయన అట్టి వారిని రక్షించును, ఆయన కాపాడును. వారికి ఏ కీడు, ఏ ఆపద రాకుండా ప్రతి క్షణం దేవుని దూతల ద్వారా ఆయన వారిని రక్షించును. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి ఆయన కృప అంత అధికముగా ఉండును. కావున దేవుని యందు భయభక్తులు కలిగి జీవించి ఆయన ఆశీర్వాదమును పొందుకునేదము. దేవుని సన్నిధిని వెతుకుదము. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. God bless you.